మాధవ సేవతో పాటు మానవ సేవ కూడా ఉత్కృష్టమైనదనే లక్ష్యంతో శ్రీ విజయదుర్గా మాత చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందని ట్రస్ట్ అధ్యక్షులు డాక్టర్ చెప్పెల హరినాథ్ శర్మ అన్నారు. గ్రామాల్లోని పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఈ ఉచిత వైద్య శిబిరాలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సిద్దిపేట పట్టణంలోని మమతా కంటి ఆసుపత్రి సౌజన్యంతో శ్రీ విజయదుర్గా మాత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పేద ప్రజలకు ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. అనంతరం విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పెల హరినాథ శర్మ మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి కంటి చూపు అత్యంత ప్రధానమైందని పేర్కొంటూ అన్ని ఇంద్రియాలలో నయనమే ముఖ్యమైందన్నారు. తమ కోరిక మేరకు గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారని డాక్టర్ మమతారెడ్డికి గ్రామస్తుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రముఖ నేత్ర వైద్యురాలు డాక్టర్ మమతారెడ్డి మాట్లాడుతూ శిబిరంలో పరీక్షలు నిర్వహించిన వారిలో అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు అందజేస్తామన్నారు. ఆర్థికంగా వెనుకబడిన వారు మమతా కంటి ఆసుపత్రిలో సంప్రదిస్తే నామమాత్రపు ఫీజుతో శస్త్రచికిత్సలు చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు గట్టు విఠల్, మల్యాల రవీందర్, గున్నాల మల్లేశం గౌడ్, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో ఈరోజు విజయదుర్గామాత చారిటబుల్ ట్రస్ట్ మరియు మమతా కంటి హాస్పిటల్ సిద్దిపేట వారి సంయుక్త నిర్వహణలో ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు సుమారు 100 మంది వరకు పరీక్ష చేయడం జరిగింది. డాక్టర్ మమతారెడ్డి గారి సహకారంతో ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. మమతారెడ్డి గారు సుప్రసిద్ధ కంటి వైద్యులు, అరుదైన ఆపరేషన్లు చేయడంలో కూడా వారు నిష్ణాతులు. మేము కోరిన వెంటనే ఇక్కడికి వచ్చి ఈ క్యాంపును నిర్వహించినందుకు వారి కృతజ్ఞత తెలియజేస్తూ, సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు. మిగతా ఆరోగ్యం ఎట్లా ఉన్నా కంటి ఆరోగ్యం లేకపోతే ఆ మనిషి, ఒక సామెత ఉంది, కన్ను గుడ్డ అయితే లోకమంతా గుడ్డే. కాబట్టి కళ్ళు చక్కగా ఉంటే వాడు అన్ని పనులు చేసుకోగలుగుతాడు. కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకు ఈ నేత్ర చికిత్స యొక్క అవసరాన్ని తెలియజేయడం కోసం ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్నటువంటి వాళ్లకు, మా ట్రస్ట్ సభ్యులకు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సభ్యులు గున్నాల మల్లేశం గారు, మిగతా పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ స్థానికంగా వైద్య సేవలు అందిస్తున్నటువంటి నరసింహులు గారు, శ్రీనివాస్ గారు, వాళ్ళందరి సహకారంతో ఈ క్యాంపు విజయవంతమైంది. క్యాంపు విజయవంతానికి సహకరించినటువంటి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. చాలా కృతజ్ఞతలు పంతులు గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు, గ్రామ పంచాయత్ పెద్దలకి అందరికీ కృతజ్ఞతలు.
ఇక్కడ మేము సిద్దిపేటలో మమతా కంటి హాస్పిటల్లో చాలా అడ్వాన్స్డ్ అధునాతకమైన సేవలు అందిస్తున్నాము. తలనొప్పి, మెడనొప్పి ఉన్న వాళ్ళకి అద్దాలు, కంట్లో పొర ఉన్న వాళ్ళకి కుట్టు లేకుండా ఆపరేషన్ చేయడము, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కంటి నరం చెకప్ అనేది చాలా చాలా ముఖ్యం. కంటి నరంలో కూడా నేను స్పెషలిస్ట్ డాక్టర్ కాబట్టి ఎవరైనా షుగర్ ఉన్న పేషెంట్స్కి కూడా హాస్పిటల్లో కంటి నరం చెకప్ కూడా చేస్తున్నాము. ఇటువంటి సదుపాయాలు ఎవరైనా హైదరాబాద్కి వెళ్తున్నారు ఈ మధ్య, కాబట్టి ఇప్పుడు మన సిద్దిపేటలోనే ఉంది కాబట్టి వినియోగించుకోవాలని చెప్పి ఈ ఉచిత కంటి వైద్య శిబిరం చేయడం జరిగింది.